మరి వాక్యంలోకి వెళ్తే యిర్మీయా గ్రంథము 29:11, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అది సమాధానకర్తమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు.
నేను చెప్తున్నా ఒకటి విని అది అయిపోయాక. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే యెహోవా వాక్కు.
హ్మ్.
అదే ఇంగ్లీష్లో చదువుకుంటే ఏమని ఉంటుందంటే NIV వర్షన్లో, for I know the plans I have for you, declares the Lord, plans to prosper you and not to harm you, plans to give you hope and future.
హ్మ్. హ్మ్. అచ్చా sister, ప్రార్థన చేస్తాం. అట్లా ఉండకండి సిస్టర్ గారు. Kamala గారు వెంటనే చెప్తే ప్రార్థన చేస్తాం అది చాలా.
ఇక్కడ వాక్యాన్ని మనం ఇంగ్లీష్లో కానీ తెలుగులో అని చూసుకున్నట్లయితే తెలుగులో మనకి ఇట్లా డిఫరెన్షియేట్ ఉండవు, కానీ ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే ఏమైతుందంటే దేవుడు చెప్పినవి రెడ్ కలర్ లో మామూలుగా ఉన్నవి అట్లుంటాయి.
అహా! రోజులాగా కాదని కొంచెం మీరు అట్లా
ఇవి ఎక్స్క్లమేటరీ ఇచ్చినప్పుడు దేవుడు ఇక్కడ ఏమని ఉంటుందంటే, for I know the plans I have for you declare the God.
ఆహా! కాదండి. ఆ రోజులాగా కాదు సిస్టర్, కొంచెం అట్లా ఉండకండి అని చెప్పటమే. సర్లేండి, మీరు అట్లా ఏమనుకోద్దు.
అంటే దేవుడు దాన్ని ఖచ్చితంగా చెప్పి ఉన్నాడు అనమాట.
అయినా సరే నాకు కొంచెం ఆర్డర్ చేయండి అని అడిగితే చాలు, కొంచెం బాధ్యతగా చేస్తారు సిస్టర్.
నీ పట్ల నాకు ప్రణాళిక కలిగి ఉన్నదని దేవుడు నీతో నాతో మనందరితో చెప్తున్నాడు అనమాట.
ఏం కాదు. హ్మ్. తను ఎప్పుడైనా పండుకుంటున్నాను కూడా చెప్పాను కదా!
దేవుడు ప్రణాళికలు ఎలా ఉంటాయంటే అవి మనకి అభివృద్ధిలోకి తీసుకువెళ్ళవే కానీ మనకి ఎటువంటి హాని జరిగేవి కావు.
మేమా సిస్టర్ ఆఫీస్ ఈ నెల కాదులేండి సిస్టర్, వారం అయిపోవాలి. ఫస్ట్ వీక్ అట్లా పోవాలి.
అలానే ఆ ప్లాన్స్ నీకు ఒక ఫ్యూచర్ని ఇవ్వటానికే కానీ ఒక హోప్ని ఇవ్వటానికే తప్ప మరి ఎటువంటి తప్పుడు ప్లాన్స్ కాదు.
ఆ! చెప్పండి. చెప్పండి. ఆ! గుడ్ ఫ్రైడే అయిపోయాకే సిస్టర్.
అలాంటప్పుడు మనం అనుకుని ఉండొచ్చు, నిజంగా దేవుడు మన జీవితం పట్ల ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు మనకి కష్టాలు ఎందుకు?
వస్తే మీ దగ్గర ఖచ్చితంగా వస్తా సిస్టర్. హ్మ్. హ్మ్.
అన్ని దేవుడు మన కోసం ఒక మంచి జీవితాన్ని ఎటువంటి బాధలు కానీ ఎటువంటి కష్టాలు లేకుండా మనకి ఆ జీవితాన్ని దేవుడు మనకి ఇయ్యొచ్చు కదా అని అనుకోవటం ఈజీనే.
హ్మ్. అలాగే సిస్టర్. మీరు వెళ్ళిపోయినా సరే అక్కడికొచ్చి చేస్తా సిస్టర్.
కానీ దేవుడు ఈ లోకంలో తన కుమారుణ్ణి పంపించినప్పుడు దేవుడు కుమారుడు మనకు ఒక మాదిరికరంగా జీవించి, మనం అనుకోవచ్చు ఈ ఏజ్ లో ఈ ఫోన్స్ ఉన్నాయి, ఆ టైంలో ఏం లేవు అనుకుంటే, ఏ ఎరాకు సంబంధించి ఆ డిస్టర్బెన్స్ లో ఉన్నా కూడా దేవుడు తన పట్ల ఎన్నో శోధనలు జరిగిన దేవుడు నిలబడి మనకు మాదిరికరంగా చూపించి మన జీవితం ఇలా వెళ్ళాలి అని తన కుమారుణ్ణి దయచేసి తనకు ఇష్టమైన కుమారుడు మన కొరకు తన సిలువలో కార్చిన రక్తాన్ని
మీరు ఎప్పుడైతే కరెక్ట్‌గా ఇప్పుడు వస్తాము కరెక్ట్‌గా ఐడియా అయితే లేదు సిస్టర్. ఎంత వస్తుందో తెలీదు. ఆ! మీరు తీసుకొని వెళ్ళండి. ఎక్కడున్నా మీరు ఒకసారి ఫోన్ చేస్తే వీలుంటే వస్తాం, లేదంటే కరెక్ట్‌గా మీరు చెప్పండి, మేము వచ్చి చేస్తాం సిస్టర్, వస్తాం. హ్మ్. ఏదైనా ప్రేయర్ చేయడానికా? ప్రార్థన చేయడానికా? సిస్టర్?
మనకి ఇచ్చారనమాట. దేవుడు మనల్ని ఎంత ప్రేమించకపోతే తనకున్న ఒకే ఒక కుమారుణ్ణి మన కోసం ఇచ్చి ఆ కుమారుడు బలిదానం కోరుకునే ఒక ఫాదర్స్ లవ్, మనకే ఇప్పుడు మన పిల్లలు ఉంటే ఆ పిల్లల్ని మనకు దెబ్బ తాకితేనే మనం చాలా విలువలాడతాం, ఫీవర్ వస్తే హాస్పిటల్కి తీసుకుపోతాం.
మీరు వెళ్ళే ముందు చెప్పండి, మేము అరేంజ్ చేస్తాము. సరేనా? మీరు వెళ్ళే వెళ్తారో చెప్పండి, మేము ఏర్పాటు చేస్తాం. ముందే చెప్పండి.
అలాంటి దేవుడు తనకిష్టమైన కుమారుణ్ణి మన కోసం ఈ లోకానికి పంపించారంటే దేవుడు మన పాపాల కొరకు, మన కొరకే కాదు, మనం చేసిన పాపాల కొరకు, ప్రపంచంలో చేసిన వాళ్ళందరి పాపాల కొరకు దేవుడు తన ఒకే ఒక కుమారుణ్ణి మన కోసం పంపించారు. ఒక పర్పస్ ఆఫ్ లైఫ్ లో ఉన్నప్పుడు
ఏ నాన్న జాస్పర్ దా ఇట్రా ఇట్రా మా జాస్పర్ ఇదిగో ఇదిగో నాన్న ఆ గదిలోకి వెళ్ళిపోండి, ఇక్కడ ఉంటే అది జాస్పర్.
ఒక మనుషుల జీవితాలు ఎలా ఉండి ఎలా మారచ్చు అని మనకు రెండు ఎగ్జాంపుల్స్ మాట్లాడుకుందాం అనమాట. ఒకటి అపోస్తల కార్యములు 9వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఏమవుతుందంటే, సౌలు అప్పటికే దేవుడి పేరు చెప్పితే వాళ్ళందరినీ శిక్షించటం కానీ చంపేయటం కానీ అలాంటి పొజిషన్లో ఉన్న సౌలుని దేవుడు ఒకవేళ అపోస్తల కార్యము 9వ అధ్యాయం ఒకసారి చూసినట్లయితే
మీ పిల్లోడండి ఆ గదిలోకి వెళ్ళిపోయాడు సిస్టర్ గారు. లేదు లేదు, దానికి ఇబ్బంది ఏమి లేదు, మాట్లాడటానికి లేదు. అలా కాదు, ఆ గదిలోకి వెళ్ళిపోతే డస్ట్బిన్ దగ్గరికి వెళ్ళిపోతాడని భయం.
ఇక్కడ ఏం జరుగుతుందంటే, సౌలు అప్పటికే యెహోవా పేరు చెప్పింది కానీ యేసయ్య పేరు చెప్తున్నప్పటికీ కానీ వాళ్ళందరినీ
లాక్కొచ్చేసాగా. ఏం పర్లేదు సిస్టర్, ఏం లేదు, మనకు అలవాటేగా. జాస్పర్తో ఎటు ఇటు వెళ్తూ ఉంటాడు, తెచ్చుకుంటూ ఉంటాం.
ఒక గొప్ప చాలా కిరాతకంగా అందరినీ చంపేస్తున్న సమయంలో అక్కడ ఒక దమస్కులో ఒక మీటింగ్ జరుగుతుందని తెలుసుకుని అక్కడ ఉన్న వాళ్ళని చంపటానికి
దానికి మీరు ఆటోమేటిక్ సిస్టర్ చెప్పండి. అట్లాగే సిస్టర్, అట్లాగే. ఆ, ఆ,
సౌలు దమస్కు బయలుదేరుతారు అనమాట. ఆ బయలుదేరుతున్న సమయంలో దేవుడు తనతో ప్రత్యక్షంగా మాట్లాడతారు.
అదేలేండి, అవునులేండి సిస్టర్.
ఏమని మాట్లాడతారంటే, సౌలా
ఆ,
నన్ను ఎందుకు హింసించుచున్నావు అని మాట్లాడతారు.
తీసుకెళ్ళిపోండి సిస్టర్, తీసుకెళ్ళిపోండి మీరు కూడా.
3వ అధ్యాయంలో చూసుకుంటే దమస్కు ప్రయాణించినప్పుడు అప్పుడు దేవుడు ఏమంటే, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు అని తన స్వరంతో పలుకుతాడు అన్నమాట.
ఆ,
దేవుడు ఒక గొప్ప వెలుగులాగా వచ్చి అప్పుడు మాట్లాడినప్పుడు ఆ వెలుగు చూచిన సౌలుకి తన కంటి చూపు పోతుంది అనమాట.
ఆ, అలాగే. లేకపోతే మా దగ్గర పెట్టండి, బండ తెచ్చండి, ఇచ్చేసేయండి మాకు,
ఆ మాటలిని అయితే అప్పుడు ఒక వాయిస్ విన్నప్పుడు సౌలు ఏమని చెప్తాడంటే, నేను నిన్ను హింసించడం ఏంటంటే, అప్పుడు దేవుడు ఆయనతో ఏమంటాడంటే,
మా దగ్గర పెట్టండి. ఆ, ఉమ్. ఒక వారం వేసుకోండి సిస్టర్.
అయితే ప్రభు నీవెవరు నన్ను అడగగా నేను నీవు హింసించుచున్న యేసు అని చెప్పాను.
ఈలోపు అది నేను కూడా ఆ విషయం గురించి తెలుసుకుంటాను, ప్రార్థన చేద్దాము. మీరు కంగారు పడొద్దు, ప్రార్థన చేద్దాము.
దేవుడు తనను ప్రత్యక్షపరచుకొని, ఓ సౌలు నువ్వు ఇట్లా నన్ను ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నావు నా పేరని చేసినప్పుడు సౌలు జీవితం అప్పటిదాకా ఒక కిరాతకంగా దేవుడు పేరు చెప్తే చంపేసి అంత గొప్ప అసలు ఒక కిరాతకమైన మనిషిని దేవుడు ఒక మాట ద్వారా తను చూపైన తర్వాత వెళ్ళినప్పుడు ఏమైందంటే దమస్కులోకి వెళ్తాడు అనమాట.
ఇప్పుడు దాకా ఈ ఇంజక్షన్ సరిపోతుందండి అంటున్నారు కదా అని ఆ మెడిసిన్లే రాకూడదు. ఇప్పుడు ఆ మెడిసిన్ అయిపోయింది, ఇంకొక కొత్తగా వచ్చిన ఈ సమస్యలు ప్రభు ఎలా తీసేస్తాడో తెలియదు. మనం ప్రార్థన చేద్దాం, మీరు కంగారు పడొద్దు, మేము కూడా చేస్తాం సిస్టర్. ఎవరు? ఈ బాధ. ఆ! ఆ!
దమస్కుకి వెళ్ళినప్పుడు ఒక ప్రవక్తను కలిసి ఆ ప్రవక్తతో మాట్లాడతాడు.
అవునులెండి.
పలానా చోట సౌలు ఉంటాడు, ఆయనతో వెళ్ళి మాట్లాడి తను అభిషేకించమన్నప్పుడు ఏం చెప్తాడంటే ఆ ప్రవక్త కూడా అయ్యా ఆయన మీ పేరు చెప్తే గాని తలిచినా కూడా చంపేస్తున్నాడంటే, ఇట్లా కాదు, సౌలు పట్ల నేను ప్రణాళిక కలిగి ఉన్నాను, నువ్వు వెళ్ళి ఆయన అభిషేకించమన్నప్పుడు అప్పటికే 3 రోజులు అయిపోయి సౌలు కంటి చూపు లేక తిండి మానేసి వాటర్ మానేసి అట్లా కూర్చున్నప్పుడు ఎప్పుడైతే ఆ ప్రవక్త వెళ్ళి సౌలుకు ప్రార్థన చేస్తాడో అప్పుడు తన కంటికున్న పొరలు పోయి తన దృష్టి మళ్ళా వస్తుంది అనమాట.
అంటే సిస్టర్ గారు, కమలా గారు, ఏమవుతుందంటే అండి, ఒక మాట చెప్తాను మీకు. ఒక మాట చెప్తాను వినండి. మన శరీరం ఒకరోజు అన్నం తినకపోతేనే మనకి చాలా నీరసం వస్తది కదా! ఇప్పుడు మీకు శరీరంలో మీరు సరిపడా వెయిట్, హైటు ఉన్నారు. మీ హైట్‌కి, వెయిట్‌కి సరిపడా ఫుడ్ తీసుకోవాలి. మీరు ఫుడ్ మానేసేపాటికి మీ శరీరము షింక్ అయితుంది. 17 కేజీలు తగ్గిపోయారు. దానివల్ల మీకు శక్తి తగ్గిపోయి నీరసం ఉంది సిస్టర్ కడుపులో. దానివల్ల మీకు నీరసమే కానీ అనారోగ్యం వల్ల వచ్చింది మీరు ఫుడ్ తీసుకోలేదు కాబట్టి. ఫుడ్ ఎందుకు తీసుకోలేదంటే మీకు ఆ టైంలో మెడిసిన్ తీసుకునే టైంలో అన్నం సహించలా.
ఆ దృష్టి వచ్చినప్పుడు అప్పుడు అది మొదలుకొని
ఇప్పుడు అలా కాదు. ఇప్పుడున్నది ఆ అనారోగ్యం ఇంకొకటి వచ్చింది అనగానే మీరు దిగులు వస్తున్నారు గానీ, యాక్చువల్‌గా అయితే మీరు ఫుడ్ తీసుకుంటారు.
సౌలుగా ఉన్న ఆ మనిషి పౌలు మారి దేవుడికి అపోస్తుల కార్యాలు రాశాడు.
మీకు ఎనకాల ఫుడ్ సపోర్ట్ ఉంటే, ఆ సప్లిమెంటరీ చక్కగా ఫుడ్ పెడుతూ ఉంటే, ఎటువంటి అనారోగ్యమైనా తట్టుకోవచ్చు సిస్టర్.
ఎంతమంది ఎన్ని సంఘాలకు పత్రికలు రాశాడో మనందరికీ తెలుసు.
ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, చిన్న పిల్లలకి, పెద్దలకు కూడా ఇప్పుడు ఈ గడ్డలు వస్తున్నాయి సిస్టర్.
అలాంటి గొప్ప వాడుకున్న మనిషి ఒక పాస్ట్ చూసుకుంటే ఎట్లుంటదంటే ఒక కిల్లర్ లాగా, అదే దేవుడు అని ఎరగక ఆ పేరు చెప్తే చంపేసే వాళ్ళగా ఉన్న మనిషిని తన పట్ల దేవుడు ప్రణాళిక కలిగి ఉండటం వల్ల ఆ సౌలు పౌలుగా మారి ఎంతో మందికి మాదిరికరంగా జీవితాలు ఎలా ఉండాలి, రెవల్యూషన్స్ కానీ అపోస్తుల కార్యములు కానీ ఎన్ని పత్రికలు ఎన్ని సంఘాలకు రాసి ఒక సంఘాలు ఒక క్రిస్టియన్ పరంగా ఒక క్రైస్తవ సంఘాలు ఎలా ఉండాలో నేర్పించటానికి ఎన్నో ఉత్తరాలు రాసి ఎంతో మందిని బలపరిచి ఎంతో మందికి
ఇందాక చర్చికెళ్ళాను నేను. ఇద్దరు పిల్లలు, బాబేమో నాలుగో తరగతి 4 పాపకి 4 అంటే పిల్లోడికి 7 సంవత్సరాలు. ఇద్దరు స్కూల్‌కెళ్ళట్లా. అమ్మాయి ఏమో బీఎస్సీ బీఎడి, అబ్బాయి ఏమో ఎంఎస్సీ బీఈడి. ఎందుకమ్మా స్కూల్‌కి వెళ్ళలేదంటే, ఆంటీ నాకు కడుపులో అంట గడ్డ ఉందంట ఆంటీ, గడ్డ ఉందంట ఆంటీ, దాన్ని ఆపరేషన్ చేయాలంటున్నారు. అందుకని నాకు భయమేస్తుంది ఆంటీ, పిల్లల్ని కూడా స్కూల్కి పంపించట్లేదు. చూసారా? మీరు అర్థం చేసుకోండి, అమ్మాయి వయసు ఎంత అనుకుంటున్నారు? 35 అనుకుంటున్నారు. ఎందుకు అంటే పిల్లలు ఇంకా ఆ నొప్పి పిల్లకి వచ్చినప్పుడల్లా పడుకుంటుంది.
ఒక మాదిరికైన మనిషిగా మారాడు అనమాట. అది ఒక Bible లో అనుకుందాం.
పడుకుంటుంటే పిల్లల్ని స్కూల్కి పంపలేకపోతున్నారు.
మరి రియల్ లైఫ్ లో మన ఏరాలో ఏంటి ఇట్లాంటి మనుషులు అప్పుడంటే దేవుడు ఉన్నాడు కాబట్టి ప్రత్యక్షపరిచాడు అనుకుంటే ఒక మనిషి, ఒక మిషనరీ గురించి మనం మాట్లాడుకుందాం.
చిన్న పిల్లల్ని స్కూల్కి వెళ్ళాలన్నా ఖాళీగా ఉన్నారు సిస్టర్. కాబట్టి సిస్టర్ గారు మీరు అసలు బాధపడొద్దు. దేవుడు మీకు మిమ్మల్ని ఆయన పనిలో వాడుకుంటున్నారు.
ఆ మిషనరీ పేరు ఏంటంటే జిమ్ ఎలియట్ అన్నమాట.
ఇంకా మిమ్మల్ని ఒక రకంగా ఎలా విధంగా ఉండండి.
అడవిలో ఉండే వాళ్ళు ఒక నాగరికత ఈ ద్వారా వాళ్ళ మధ్యలో పరిచర్య చేయాలని దేవుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు జిమ్ ఎలియట్ తన నలుగురు స్నేహితులతో కలిసి ఈక్వేటర్లో ఉన్న ఊక్వే అనే ప్లేస్ ప్రాంతానికి వెళ్తారనమాట.
మీరు అన్ని విషయాల్లో నా దేవుడు నాకున్నాడు, నాకేం కాదని చెప్పండి ఫస్ట్. నాకేం కాదు, నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడని మీరు నమ్మండి. మీరు నమ్మితే అదే మీకు జరుగుద్దండి. సిస్టర్ గారు, నాకేం కాదండి, నా బిడ్డ, నా భర్త, నా బాబు, మేము సంతోషంగా ఉంటాం. దేవుడు నాకు మంచి, మీకు ఆరోగ్యం లేకుండా ఉంటే ఎప్పుడూ మీకు ప్రమాదం జరిగేదే సిస్టర్.
ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళని చూడటం కానీ, వాళ్ళ పైనుంచి గిఫ్ట్లు వేయటం కానీ,
ఇన్ని రోజులు ఆపారంటే అది మిమ్మల్ని బాధ పెడతానికి కాదు సిస్టర్, మిమ్మల్ని ఆశీర్వదించటానికి.
అట్లా వాళ్ళ ద్వారా పరిచయం పెంచుకుందాం అనుకున్నాను. అయితే వీళ్ళు ఫస్ట్ గిఫ్ట్ వేసాం కదా, గిఫ్ట్లు వేసిన తర్వాత కొంచెం దూరంలో వాళ్ళు టెంట్లు వేసుకుని అక్కడ ఉండటానికి ప్రణాళిక చేస్తుంటారు.
చేస్తానండి. మీ పిల్లవాళ్ళు ఎందుకు అవకాశం మీకు వాళ్ళంతా మాట్లాడమన్నా మాట్లాడతా, మీరు అలా ఫీల్ అవ్వద్దు.
అయితే అక్కడ ప్రణాళిక చేసినప్పుడు ఏమైంది, ఒక ఇద్దరు ఆదివాసులు వీళ్ళతో మాట్లాడటానికి వస్తారనమాట.
మీతో పాటు ఉంటాను సిస్టర్, ఏం కాదు.
ఈ ఫ్లైట్ ఏరోప్లేన్ చుట్టూ చిన్న
చేస్తాను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభు.
యేసయ్యా నీకు వందనాలు తండ్రి.
చిన్న ఫ్లైట్ కానీ అవి చూసి వాళ్ళు కొంచెం కొత్తగా మనం కూడా ఎప్పుడైనా కొత్త వస్తువులు చూస్తే ఎలా కొంచెం ఇంట్రెస్టెడ్ గా చూస్తాం, వాళ్ళు కూడా చూసేటప్పటికి ఏం చేస్తారంటే ఆ ఒక మనిషి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండటం వల్ల ఆయన్ని ఆ ఫ్లైట్ లో కూర్చోబెట్టి ఒక 4 రౌండ్లు వేసి అది మొత్తం తిరిగి మళ్ళా తీసుకొచ్చి తిప్పుతారనమాట.
కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. కుమార్ గారి జీవితంలో మీరు చేసిన మేలన్నిటిని బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కుమార్తెకు మీరు ఆశ్రయించి దీవించండి, బలపరచండి, మంచి ఆరోగ్యం ఆమెకు శక్తిని దయచేయండి ప్రభా. శరీరంలో ఆ నీరు ఎందుకు వస్తుందో తెలియదు, మరి ఆ నీరంతా కూడా పోతుంది. అక్కడ గడ్డ ఉందంట ప్రభా, నీరుందంట.
కొన్ని రోజుల తర్వాత అరే వీళ్ళతో ఒక మాట్లాడడానికి మనకు ఫ్రెండ్షిప్ వచ్చింది అనుకుంటా
ఆ గడ్డ యేసునామంలో కొట్టివేయండి, యేసునామంలో కొట్టివేయండి. మందుల ద్వారా అది తగ్గిపోతుంది అని డాక్టర్లు చాలా సులువైన పద్ధతుల్ని ఉపయోగించి పోయేటట్టుగా తండ్రి యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం.
అనుకుని వాళ్ళని కలవటానికి నేరుగా వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న వాళ్ళంతా కలిసి ఈ స్పియర్స్ తో వాళ్ళ మీద అటాక్ చేసి
నజరేయుడైన యేసునామములో యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ జిమ్ ఎలియట్ అన్న వ్యక్తిని అక్కడనే చంపేశారనమాట.
యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం.
అప్పటికే జిమ్ ఎలియట్ కి పెండ్లై ఒక 9 నెలల పాప ఉంది.
సంపూర్ణమైన స్వస్థత, విడుదల నజరేయుడైన యేసునామములో కలుగును గాక. సంపూర్ణమైన స్వస్థత, విడుదల నజరేయుడైన యేసునామములో కలుగును గాక.
ఆ సమయంలో దేవుడి ప్రణాళిక ఎలా ఉందంటే, ఆయన నాకు ఇచ్చిన జీవితాన్ని నేను దేవుని కొరకు నేను వాడబడాలి, నేను ఇలా ఖాళీగా ఉండటం, నాకున్న తలాంతులు మనం ఏం చేస్తుంటే, మనందరికీ ఒక పారబుల్ తెలుసు.
సంపూర్ణమైన స్వస్థత, విడుదల నజరేయుడైన యేసునామములో కలుగును గాక. నీ బిడ్డను మీరే ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం దయచేయండి. నీ బిడ్డకున్న ఇబ్బందులన్నీ తీసివేసి నీ ఆశీర్వాదము దీవెన అనుగ్రహించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్.
5 తలాంతులు ఉన్న, 3 తలాంతులు ఉన్న వాడు రెట్టింపు చేసుకున్నాడు. ఒక తలాంతు ఉన్నవాడు దాన్ని దాచిపెట్టి ఏం చేయలేదు.
సిస్టర్ చక్కగా మీరు భోంచేయండి, ఏదైనా తినండి, మంచిది ఎప్పుడు తినండి.
మనకున్న తలాంతు దేవుడు ప్రతి ఒక్కరికి అన్ని తలాంతులు ఇచ్చారు.
ఏదన్నా మీరు తొందరగా వెంటనే అది మీకు ఇష్టంగా ఉంటుంది.
కానీ ఆ తలాంతును మనం వాడకపోవటం వల్ల అవి కనుమరుగైపోతాయి అన్నమాట.
తినండి సిస్టర్ ఏదన్నా. ఓకే ఓకే,
అయితే ఇలేట్ అట్లా కాకుండా దేవుడు నా కోసం ఇచ్చిన ఈ జీవితాన్ని దేవుడు కొరకు వాడకపోతే నాకు దేవుడు ఇచ్చిన ఈ జీవితానికి, దేవుడు ఆ సిలువలో నా కొరకు కార్చిన రక్తానికి ఎటువంటి న్యాయం ఉండదు, ఎటువంటి నేను న్యాయం చేసిన వాడిని కాకుండా పోతానని ఒక బ్రేవ్ స్టెప్ తీసుకుని
వస్తున్నా వస్తున్నా. హలో, నాకు మెసేజ్లు పెట్టపోయావు. నేను ఫోన్ కావాలంటే
ఆదివాసుల మధ్యలో పరిచర్య చేయటానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళందరూ కలిసి ఆయన చంపేస్తారనమాట.
సరే పెడతా.
అయితే అది తను చంపేసిన 6 నెలల తర్వాత తన భార్య అయిన ఎలిజబెత్ ఏలియట్ అక్కడికి వెళ్ళి తన సహచరులతో అక్కడికి వెళ్ళి 2 years వాళ్ళందరి ముందు మధ్య పరిచర్య చేసి ఎవరైతే తన భర్తను కిరాతకంగా చంపారో అదే ప్లేస్ లో అక్కడే ఉండి వాళ్ళకి పరిచర్య చేసింది. తను తన ఇంటర్వ్యూలో చెప్పిన మాట ఏంటంటే, ఒకసారి చూద్దాం. మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనము. మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. మీకు ఒకని మీద విరోధమైన కలిగి ఉన్న ఎడల మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి, అప్పుడు పరలోకమందున మీ తండ్రియు మీ పాపమును క్షమించును. ఇంగ్లీష్ లో చూసుకుంటే, and whenever you stand praying, if you have anything against anyone, forgive him, that your Father in heaven may also forgive you ఉంటదన్నమాట. మనం కూడా మన రోజు జీవితంలో మనకి మనల్ని వెనక తిట్టుకునే వాళ్ళు ఉంటారు, మన వెనక గొడవ పడేట వాళ్ళు ఉంటారు. అయినా దేవుడు ఏమంటున్నాడు అంటే, ఒకవేళ మీరు నిలబడి ప్రార్థన చేస్తున్నప్పుడు తను క్షమించినప్పుడు పరలోకమందున దేవుడు మన పాపమును క్షమిస్తా అంటున్నాడు. ఇదే వాగ్దానం తను భార్య అయిన ఎలిజబెత్ పట్టుకొని, నేను వాళ్ళని నా భర్తను అక్కడ చంపేసినా కూడా నేను వాళ్ళని క్షమించి వాళ్ళ యందు నేను ప్రేమ కలిగి దేవుని యొక్క వాక్యాన్ని కానీ దేవుని యొక్క పరిచర్య కానీ నేను అక్కడ చెయ్యాలని మళ్ళా తిరిగి అక్కడికి వెళ్ళి వాళ్ళందరి మధ్య 2 సంవత్సరాలు పరిచర్య చేసి ఒక గొప్ప సాక్షిగా నిలబడిన. మన జీవితంలో కూడా మన కొన్ని కొన్నిసార్లు మనం చూసుకున్నట్లయితే ఎండ్ దాకా వస్తాయన్నమాట. ఈ కష్టాలన్నింటినీ నేను ఎట్లా ఎదుర్కోవాలి, ఎలా ముందుకెళ్ళాలి అని మనకు కూడా క్వశ్చన్ వస్తుంది అనమాట. ఇలాంటప్పుడు నేను చిన్నప్పుడు మామూలుగా ఒక విన్న స్టోరీ మీ అందరికి చెప్తాను అనమాట. అయితే ఏమైందంటే, ఒక హస్బెండ్ హాస్పిటల్లో ఉన్నారు. అయితే చావు బతుకుల మధ్యలో ఉంటే డాక్టరు ఏమని చెప్తారంటే, ఇక మీ భర్త ఎక్కువసేపు బతకరండి, మీరు వెళ్ళి మీ ఫ్రెండ్ మీ ఎవరికన్నా పిలవాలనుకుంటే పిలుచుకోండి అని చెప్తారనమాట. అయితే తను ఏం చేస్తుందంటే, తను ప్రార్థన చేసుకునే వ్యక్తి అయితే కొంచెం హాస్పిటల్కి ఇట్లా టెలిగ్రామ్ ఇద్దాము అని వెళ్తున్న దారిలో ఒక చర్చ్ కనిపిస్తుంది అనమాట. ఒక చర్చ్ కనిపించినప్పుడు తను ఏం చేస్తుంది అంటే, అరే ఒక్కసారి ప్రార్థన చేసుకుందామని దేవుడు మనకిచ్చిన వాగ్దానాలన్నిటిని పట్టుకున్నాడు. దేవుడు నేను నీకు చిరాయిగా ఉంచుతానన్నావు, నన్ను ఇట్లా మొత్తం నా భర్తను హీల్ చేసే దేవుని నేనే అన్నావు అని తను దేవుడు ఏ అయితే వాగ్దానాలు ఇచ్చాడో ఆ వాగ్దానాలు అన్నిటిని ఎత్తి పట్టుకొని తను చాలా ఎలా అయితే సమూయేలు కోసం అన్న ప్రార్థన చేసిందో ఆ బిడ్డలు కలగాలని అట్లానే అంతే గోజాడి ప్రార్థన చేసిందట. ఈమె ప్రార్థన చేస్తుంటే అక్కడ నిలబడి ఒక వ్యక్తి, ఆ చర్చ్ ఫాదరు వింటున్నారు అంటాను. ఎవరు ఈ సమయంలో అంటే ఆ సమయంలో అంత గట్టిగా ప్రార్థన చేస్తున్నారు, ఏమైంది అని చూసినప్పుడు ఆ ప్రార్థన విన్నప్పుడు తను ఎంతో బలపడ్డట్టు, అరే ఎంత మంచి ప్రార్థన చేస్తుంది ఈమె, అది అయితే దేవుడు తప్పకుండా హీల్ చేస్తాడు అనుకున్నాడంట. అయితే మొత్తం ప్రార్థన చేసిందంట. ఒక గంట 1 అవర్ తర్వాత 1 అవర్ ప్రార్థన చేసిన తర్వాత మళ్ళా వెనకకెళ్ళి వెళ్ళేదారిలో పాస్టర్ గారు ఆయన పాస్టర్ గారు అని తెలియక ఏమండి ఇక్కడ టెలిగ్రామ్ ఆఫీస్ ఎక్కడ ఉంది అని అడిగిందట. అయితే అప్పటిదాకా అంత గొప్ప ప్రార్థన చేస్తున్న వ్యక్తి ఇట్లా టెలిగ్రామ్ ఎక్కడ ఆఫీస్ ఉందంటే ఆయన కూడా కొంచెం ఆశ్చర్యపోయినాడు. మనం కూడా అట్లానే ఉంటాం. మన జీవితంలో దేవుడు చేస్తాడు అని వాక్యపరంగా దేవుడు నేను మీకు ఇది చేస్తాను, మీరు నన్ను నడుగుడు ఇయ్యబడును, తట్టుడు తీయబడును, వెతుకుడు దొరుకునని దేవుడు చెప్పినా కూడా మనం ఏం చేస్తామంటే మనం ప్రార్థన అయితే చేస్తాం, కానీ దాన్ని మన జీవితంలో ఎంతవరకు నమ్మి ముందుకెళ్తామన్నది అలా ఈ విశ్వాసంగా నమ్మకంగా చూసుకోవాలంటే షడ్రక్ మేషక్ అబేద్నెగో ఎట్లా అయితే నా దేవుడు మమ్మల్ని కాపాడుతాడని అగ్నిగుండంలోకి వెళ్ళారో అంత విశ్వాసం కాకపోయినా దేవుడు ఎన్నోసార్లు ఈ వాక్యంలో అంటాడు, ఆవగింజంతైన విశ్వాసం మీ ఉంటే మీరు నన్ను అడిగి కొండ ఇక్కడి నుంచి పోయి అటు పొమ్మంటే అట్లా పోతుంది. అంటే కొండ అంటే ఫిజికల్ గా మౌంటైన్ అనే కాదు, మన కష్టాలు కానీ ఏమైనా కానీ ఆ విశ్వాసం కలిగి మన జీవితంలో మనం ప్రార్థన చేసుకుని దేవుడు నా జీవితంలో చేస్తాడని నమ్మితే ఎటువంటి కార్యమైనా దేవుడు దాన్ని జరిగించక మానడు. కానీ కష్టాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఓ బంగారమే కానీ ఆ బంగారం మేలినైన బంగారం కావాలంటే దాన్ని కరిగించాలి. కరిగించిన తర్వాత దాన్ని ఒక షేప్ ఉండదు, మళ్ళా దాన్ని కొట్టి ఎన్నో మెషిన్లు దాన్ని షేప్ చేసి చేస్తే గానీ ఒక షేప్ రాదనమాట. ఎంత ఒక ముడి పదార్థాన్ని దాన్ని కడిగి దాన్ని మొత్తం కాల్చి దాన్ని కొట్టి చివరికి ఏమైతుందంటే ఒక షేప్ లోకి వస్తుంది. మన జీవితం కూడా అంతే. దేవుడు మన పట్ల ప్రణాళిక ఉన్నాయి కదా అని మన రోడ్లు, మన దారి ఎప్పుడు ఒక ఈజీ రోడ్ ఉండదు. ఎప్పుడైనా మన హార్ట్ బీట్ చూసుకుంటే స్పైక్స్ ఉంటాయి అన్నమాట, అప్ అండ్ డౌన్. ఒకవేళ స్పైక్స్ లేకుండా స్ట్రైట్ లైన్ లో ఉన్నదంటే డాక్టర్లు ఏమని డిక్లేర్ చేస్తారంటే ఈ మనిషి హార్ట్ లో లైఫ్ లేదు, చనిపోయారంటారు అనమాట.
చూసింది.
అదే సాదృశ్యం మన జీవితంలో అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి, లోస్ అంటే హైస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఒకవేళ మన జీవితంలో సాఫీగా నడవాలి ఇట్లా అనుకుంటే ఒక మృతమైన మా శరీరం తప్ప ఏమీ ఉండదు. అలానే దేవుడు మన పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన జీవితంలో అన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం చేయాల్సింది ఒక్కటే, ఆయన పైన భారం వేసి ఆయన్ని మన జీవితాన్ని సరిచేయవాడని నమ్మి ఆయన ప్రార్థన చేసి గోదాడి, ఒకవేళ మనకు తప్పు లేకపోయినా మన శత్రువులు మన పైన, మన చుట్టాలే కానీ మన ఫ్రెండ్సే కానీ ఎవరన్నా కానీ మన పైన తప్పుగా ప్రచారం చేసిన, మన వెనుక తప్పుగా మాట్లాడిన, దేవుడు ఒకవేళ మీరు ప్రార్థనలో వాళ్ళని క్షమిస్తే నేను మీ పాపాన్ని క్షమిస్తా అంటున్నారు. ఈ మధ్యాహ్న కాలంలో దేవుడు మీతో మాట్లాడుతుంది అంటే, మీరు కూడా నేను ఎరగక ఒకవేళ మీ హృదయాన్ని బండగా మార్చుకున్నారా, నేను మీ జీవితం పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాను, ఒక్కసారి కళ్ళు తెరిచి నా వైపు చూస్తే నేను మీ ప్రణాళిక ఏమైనదో, నేను మీ పట్ల ఎటువంటి లైఫ్ని ఇవ్వాలని అనుకుంటున్నాను, మీ దేవుడు మీతో మాట్లాడటానికి ఉన్నాడు. ఇవన్నీ చేయాలంటే ముందు దేవుడు మన క్షమాపణ కలిగి ఉండాలి. క్షమాపణ అంటే మనం వాళ్ళకి తప్పు చేసినప్పుడే కాకుండా మన తప్పు లేనప్పుడు కూడా ఇతరులకు క్షమాపణ కలిగి ఉండటమే. డైరెక్ట్ గా దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ మీకు అపరాధం చేసిన వాళ్ళని మీరు క్షమిస్తే మీ పాపాలను నేను డైరెక్ట్ గా క్షమిస్తానని దేవుడు మనకి డిక్లేర్ చేస్తున్నాడు. అలాగే దేవుడు మన పట్ల ఈ ప్రణాళిక కలిగి ముందుకెళ్ళి మన జీవితంలో అన్నిటిని కన్నా ముందు దేవుణ్ణి పెట్టుకుని ఒక గొప్ప విశ్వాసంతో మనం ముందుకెళ్తే మన జీవితంలో ఒక క్రిస్టియన్ లైఫ్ ఎలాగ ఉండాలంటే, మన లైఫే ఒక మన లైఫ్ స్టైల్ వేరే వాళ్ళకి టెస్టిమనీ లాగా ఉండాలన్నమాట.
పట్టు పట్టు పట్టు.
ఇతరులకి వెళ్ళి మాట మనతో మాట్లాడితేనే కాకుండా మనం చూస్తే అరే క్రిస్టియన్ లా ఉన్నాడు, ఇట్లా మన జీవితం వాళ్ళకు ఒక టెస్టిమనీ లాగా ఉండాలని దేవుడు ఆశపడుచున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం అందరం దేవుడి వైపు భారం వేసి దేవుడు తన చిత్తం ఏమైనా దాన్ని మనం కనుక్కొని ఆ చిత్త ప్రకారం జీవించటానికి, ఆ విశ్వాసంలో ఎదగటానికి దేవుడు మనకు కృప చూపించి నడిపించును గాక. చిన్న వాక్యం దేవుడు దీవించి ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, ఇప్పుడు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు లెక్కలేని వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి.
ఏయ్ ఏయ్.
మీ వాక్యంతో ఏవైతే మాట్లాడారో ఆ వాటిని మా జీవితంలో మేము అనుభవించుకుని మేము జీవించే వాళ్ళు ఉండేలా సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. మీరే మాకు తోడుగుండి దీవించి నడిపించండి. మేము ఇతరుల పట్ల క్షమాపణ కలిగి ఉండులాగా సహాయం దయచేయమని, మీ ప్రణాళిక మా జీవితంలో ఏమై ఉన్నదో దాన్ని ఎరిగి దానికి అనుగుణంగా మేము జీవించేలా సహాయం దయచేయమని, ఈ కాన్ఫరెన్స్ ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి పేరు పేరు నడిపించమని చిన్న ప్రార్థన మీ సన్ని చేర్చుకొని మా కోరి తీరనేసిన పెట్టి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యం చెప్పిన బ్రదర్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాకండి. మరి ఈ సమయంలో మరి ఎంతమంది వాక్యాన్ని గమనించారో లేదో నాకు తెలీదు. దేవుడు మనతో అనేకమైన మాటల ద్వారా మాట్లాడి ఉన్నారు. ఒకటి క్షమాపణ గురించి, రెండోది ఇతరుల ఎడల ఎటువంటి విధంగా మనం ప్రవర్తించాలి అంటే దేవుడు మనకి ఆల్రెడీ మనల్ని ఆయన ప్రణాళికలో ఉంచుకుని ఉన్నాడు. ఆయన మన పేర్లను ఆయన అరచేతి మీద చెక్కుకుని ఉన్నాడు. అదేవిధంగా ఆయన యొక్క విశ్వాసం గురించి మనం చాలా విషయాల్లో ఎక్కడైతే మనము తప్పిపోతున్నామో, ఎక్కడైతే మనం కామన్ గా పడిపోతున్నాం అనేది వాక్యంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక మిషనరీ వాళ్ళ ఒక వాళ్ళ జీవితము, వాళ్ళ ఫ్యామిలీలో జరిగిన విషయాలు, ఏ విషయం ద్వారా ఈ రోజు నీ హృదయం కదిలింపబడింది, ఏ విషయం ద్వారా దేవుడు ఈ మాటతో నాతో మాట్లాడారు, నిజంగా ఈ మాట నేనున్న సిచ్యువేషన్ కి, నేను ఫేస్ చేస్తున్న ఈ సమస్యకి కరెక్ట్ అయినది. ఎంతమంది ఈ మాటని మీరు విశ్వసిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఎవరైతే వాళ్ళు అనుకుంటున్నారో ఈ ఆఖరి ప్రార్థన సమయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రభా ఈ మాటతో నాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. అది క్షమాపణ గురించి అయినా కానివ్వండి, విశ్వాసం గురించి అయినా కానివ్వండి, లేకపోతే ఇతరుల జీవితంలో జరిగిన సాక్ష్యాన్ని బట్టి అయినా కానివ్వండి, మీరు కానీ ఆస్వాదింపబడి ఉంటే విన్న వాక్యాన్ని బట్టి ఎవరైనా ఫలింపు కొరకు ఒకరు ముందుకొచ్చి ప్రార్థన చేయగలుగుతారా? ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళలో వాక్య ఫలింపు కొరకు, వాక్యం చెప్పిన వారి కొరకు ఎవరైనా ఒకరు ప్రార్థన చేయగలిగితే మనము ఆఖరి ప్రార్థనతో ముగించుకుందాం. ఇంకా.